Suryapet జిల్లాలో ఆస్తి కోసం తోడబుట్టిన అక్కను అంతమొందించాలని చూశాడు ఓ వ్యక్తి. మునగాల గ్రామానికి చెందిన ఉపేందర్ రెడ్డికి తన అక్కతో కొంతకాలంగా భూ వివాదం నడుస్తోంది. ఈ క్రమంలోనే ఆమె పొలంలో వరి కోతలు ప్రారంభించగా ఉపేందర్ రెడ్డి విచక్షణారహితంగా ప్రవర్తించాడు. తన అక్కతో పాటు ఆమె ఇద్దరు పిల్లలపై హత్యాయత్నం చేశాడు. వారితో పాటు హార్వెస్టర్ డ్రైవర్ను ట్రాక్టర్తో తొక్కించి చంపే ప్రయత్నం చేశాడు. దీనికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విషయం బయటకొచ్చింది.
गाड़ी का डैमेज है देख, गाड़ी का
సూర్యాపేట జిల్లాలో ఆస్తి కోసం తోడబుట్టిన అక్కను అంతమొందించాలని చూశాడు ఓ వ్యక్తి. మునగాల గ్రామానికి చెందిన ఉపేందర్ రెడ్డికి తన అక్కతో కొంతకాలంగా భూ వివాదం నడుస్తోంది. ఈ క్రమంలోనే ఆమె పొలంలో వరి కోతలు ప్రారంభించగా ఉపేందర్ రెడ్డి విచక్షణారహితంగా ప్రవర్తించాడు. తన అక్కతో పాటు ఆమె ఇద్దరు పిల్లలపై హత్యాయత్నం చేశాడు. వారితో పాటు హార్వెస్టర్ డ్రైవర్ను ట్రాక్టర్తో తొక్కించి చంపే ప్రయత్నం చేశాడు. దీనికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విషయం బయటకొచ్చింది.
गाड़ी का डैमेज है देख, गाड़ी का।
సూర్యాపేట జిల్లాలో ఆస్తి కోసం తోడబుట్టిన అక్కను అంతమొందించాలని చూశాడు ఓ వ్యక్తి. మునగాల గ్రామానికి చెందిన ఉపేందర్ రెడ్డికి తన అక్కతో కొంతకాలంగా భూ వివాదం నడుస్తోంది. ఈ క్రమంలోనే ఆమె పొలంలో వరి కోతలు ప్రారంభించగా ఉపేందర్ రెడ్డి విచక్షణారహితంగా ప్రవర్తించాడు. తన అక్కతో పాటు ఆమె ఇద్దరు పిల్లలపై హత్యాయత్నం చేశాడు. వారితో పాటు హార్వెస్టర్ డ్రైవర్ను ట్రాక్టర్తో తొక్కించి చంపే ప్రయత్నం చేశాడు. దీనికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విషయం బయటకు వచ్చింది.